Telugu రాష్ట్రాలను ముంచెత్తిన భారీ వర్షాలు, జలమయమైన రహదారులు, జనజీవనం అస్తవ్యస్తం. విజయవాడలో విరిగిపడిన కొండ చర్యలు, సమీపంలోని ప్రజలను ఖాళీ చేయిస్తున్న అధికారులు. భారీ వర్షాలకు నీట మునిగిన గుంటూరు జిల్లా కాజా టోల్గేట్, వాహనాలను వెనక్కి పంపిస్తున్న టోల్గేట్ సిబ్బంది, పోలీసులు. ఏలూరు జిల్లా నూజివీడులో భారీ వర్షం, నీట మునిగిన అగ్రికల్చర్ పాలిటెక్నిక్ కాలేజ్. ఏపీలో వర్షాలపై అధికారులతో సీఎం చంద్రబాబు సమీక్ష, అప్రమత్తంగా ఉండి సహాయక చర్యలు చేపట్టాలని ఆదేశం. వరద ప్రాంతాల్లో సహాయక చర్యలకు ప్రత్యేక బలగాలు, జిల్లాల కలెక్టర్లతో ఫోన్లో సమీక్షించిన హోంమంత్రి అనిత. బంగాళాఖాతంలో వాయుగుండం, ఏపీలో 6, తెలంగాణలో 9 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్. నాగార్జున సాగర్ రిజర్వాయర్కు కొనసాగుతున్న వరద, 26 క్రస్ట్ గేట్లను ఎత్తి దిగువకు నీరు విడుదల. శ్రీశైలం జలాశయానికి కొనసాగుతున్న వరద, 9 గేట్లు 10 అడుగుల మేర ఎత్తి కిందికి నీరు విడుదల. ఏపీ వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమం, ఇంటింటికి వెళ్లి పింఛన్లు అందిస్తున్న గ్రామ సచివాలయ సిబ్బంది. ఆదిలాబాద్ మున్సిపల్ సమావేశం రసాభాస, భూ కబ్జాలకు పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలని నిరసన. త్వరలో మూలపేట పోర్టు పనులు ప్రారంభిస్తాం, ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు హామీ. ఏపీలో ఆడపిల్లలకు రక్షణ కరువైంది, బాత్రూంలో కెమెరాలు పెట్టి ఆనందం పొందుతున్నారు అన్న రోజా.
కామారెడ్డి జిల్లాలో విజృంభిస్తున్న విష జ్వరాలు. డెంగ్యూ, వైరల్ ఫీవర్తో 15 మంది మృత్యువాత. శ్రీకాకుళం జిల్లాలో టెక్కలి గ్రానైట్స్ పాలిషింగ్ యూనిట్స్ ఆందోళన. రాయితీని ఇవ్వాలంటూ డిమాండ్ వ్యక్తం చేస్తున్న యాజమాన్యం. కొమరంభీం జిల్లా కాగజ్ నగర్లో కార్డన్ సెర్చ్. సరైన పత్రాలు లేని వాహనాల స్వాధీనం చేసుకున్న పోలీసులు. హైదరాబాద్లో అక్రమ నిర్మాణాలపై హైడ్రా ఫోకస్. అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం మోపుతోన్న హైడ్రా. హైదరాబాద్ రంగారెడ్డిలో 25 పబ్బులపై దాడులు. నార్కోటిక్స్, ఎక్సైజ్ శాఖలు ఆకస్మిక తనిఖీలు. భద్రాచలంలో గుట్కా స్థావరాలపై టాస్క్ ఫోర్స్ దాడులు. 2 లక్షల రూపాయల విలువైన గుట్కా ప్యాకెట్లు స్వాధీనం. సుప్రీంకోర్టు 75 ఏళ్ల స్టాంపు నాణం విడుదల చేసిన ప్రధాని. సుప్రీంకోర్టు ప్రజాస్వామ్య వ్యవస్థను బలోపేతం చేసింది అన్న మోడీ. పట్టాలపైకి మరో 3 వందే భారత్ రైళ్లు వర్చువల్ విధానంలో ప్రారంభించిన ప్రధాని మోడీ. సెప్టెంబర్ 3 నుంచి మోదీ బ్రూనై, సింగపూర్ పర్యటన. బ్రూనైలో మొదటిసారిగా పర్యటిస్తున్న భారత ప్రధాని.